బాగుంది. షెడ్ గిట్ల వేసి రేకుల షెడ్ గిట్ల అమ్మవారికి. చూడండి ఫ్రెండ్స్, దారి చూడండి ఎట్లున్నదో ఘోరంగా. దారి లేదు, తొవ్వలేదు, చెట్లలో పడిపోవాలి. బురద అంత. చిన్నోడా, ఈ రోడ్లన్నా పోపించుకుంటలేరేందక్క మీరన్నా? అక్క మీరన్నా రోడ్లు పోపించుకుంటలేరేంది? ఇంత ఘోరంగా ఉన్నాయి తోవలు. ఏ ఇక్కడికైతే వచ్చినాయి ఇక ఇంటికి.
ఓ మామూలు గిట్ల వీడియో తీసి ఎవరక ఇలా నా ఇజ్జత్ పోతుంది జర తీయక.
బాధపడుతున్నా నేను.
అరే అరే రోడ్డు మీద నా ఇల్లు పోతుంది అంటే వీడు నాలుగు రోజులకే ఉప్పర్ పనికి.
ఈ ఇల్లు అయితే స్టార్ట్ చేసిర్రు, ఇందిరమ్మ ఇల్లు.
దారం దారం.
పిల్లర్లు పోతారు ఇప్పుడే, ఇవాళే స్టార్ట్ చేసిండ్రు పని అయితే. ఎన్ని రూములు?
Double bedroom.
Double bedroom అట.
పోరా ఇదొక్కటి.
రెండు పోసిర్రా? ఇంటికి వచ్చినాము, చెల్లెళ్ళు బోరేసిర్రు. చూడండి ఎంత బాగున్నదో. కాకపోతే రోడ్లు లేవు, ఏమి లేవు, అడవి ఉన్నట్టే ఉన్నది ఫ్రెండ్స్. చూపిస్తా ఇగో గడ్డి అంత అడవి, చెట్లు పుట్టలు. ఇంకా రాలే కొత్త కాలనీ ఇది, కొత్తగా పడ్డది. ఇండ్లు అయితే ఉన్నాయి కానీ ఇదంతా కవర్ చేయి. ఇండ్లు ఇండ్లు అయితే ఉన్నాయి కానీ జనం అయితే ఎవ్వరు లేరు. తొవ్వలు ఇగో ఇట్లా గడ్డి అంతా మొలిచినది. ఇంకా రోడ్లు ఇట్లా ఏం రాలేదు. పక్కనే ఉన్నది రైల్వే ట్రాక్, రైలు పోయేది. మరి నిద్ర ఎట్లా పడుతుందో ఏం కథ ఫ్రెండ్స్. పక్కనే ఇండ్లు ఎమ్మటే ఉన్నది చూడండి ఫ్రెండ్స్, చూస్తారా? ఇగో ఈయన్నే రైలు ఈ నుంచే పోతుంది. ఇప్పుడు ఆ రైలు గేట్ కాడికి పోతాను చూసేస్తామని. ఇంత దగ్గరనే ఆ సప్పుడుకు వీళ్ళకి అలవాటు అయిపోయినట్టున్నది, మంచిగానే నిద్రపోతారు. ఇక ఇప్పుడే కడతారు కొత్తగా స్టార్ట్ చేసిండ్రు ఇక పనులు. ఖాళీ పడ్డది కానీ పది సంవత్సరాల నుంచి ఇక ఇప్పుడే ఇందిరమ్మ ఇండ్లు గిట్ల వచ్చినాయి, డబల్ బెడ్రూములు. ఇక్కడ రేషన్ కార్డు, ఆధార్ కార్డు అన్నీ ఊళ్ళల్లో ఉన్నోళ్ళకైతే వస్తున్నాయి. ఇగో ఇక్కడనైతే ఇప్పుడు వచ్చినాయి కొత్త కాలనీలో. ఇగో ఇదే రోడ్డు పక్కనే, ఇండ్ల పక్కనే ఇది ఇల్లు, ఇది రైల్వే ట్రాకు చూడండి. ఇప్పుడు పని ఇంకో కొత్త గేట్ కూడా కొత్త లైన్ పడుతుంది చూస్తారా?
తిన్ తిన్.
చూడు ఇదంతా ఇగో ఇదేం చెట్టు తెలుసా? ఈ చెట్టు తెలిసే ఉంటుంది చాలా మందికి. ఇగో ఇది జిబిలిక పండ్ల చెట్టు, కాయలు ఇంకా కాయలు ఇప్పుడే పూస్తాయి.
రైలు వస్తుంది, అక్కడ దాకా ఎందుకు పోతాను? చిన్నగా అటు రైలు వస్తుంది, అట్లా పోవద్దు. పనులు అయితే స్టార్ట్ చేస్తా అంటే అక్కడ మనుషులు కూడా కూర్చున్నారు. ఇవన్నీ పడ్డాయి కొత్త పని. ఇది పోతరాజు ముత్యాలమ్మ తల్లి చూస్తారా? బాగుంది. షెడ్ గిట్ల వేసి రేకుల షెడ్ గిట్ల అమ్మవారికి. చూడండి ఫ్రెండ్స్, దారి చూడండి ఎట్లున్నదా ఘోరంగా. దారి లేదు తొవ్వలేదు, చెట్లలో పడిపోవాలి. బురద అంత. చిన్నోడా, ఈ రోడ్లన్నా పోపించుకుంటలేరేందక్క మీరన్నా? అక్క మీరన్నా రోడ్లు పోపించుకుంటలేరేంది? ఇంత ఘోరంగా ఉన్నాయి తోవలు. ముత్యాలమ్మ తల్లి, పోతరాజు ముత్యాలమ్మ తల్లి చూస్తారా? బాగుంది. షెడ్ గిట్ల వేసి రేకుల షెడ్ గిట్ల అమ్మవారికి. చూడండి ఫ్రెండ్స్, దారి చూడండి ఎట్లున్నదా ఘోరంగా. దారి లేదు తొవ్వలేదు, చెట్లలో పడిపోవాలి. బురద అంత. చిన్నోడా, ఈ రోడ్లన్నా పోపించుకుంటలేరేందక్క మీరన్నా? అక్క మీరన్నా రోడ్లు పోపించుకుంటలేరేంది?
ఎంత ఘోరంగా ఉన్నాయి తోవలు. ఏ ఇక్కడికైతే వచ్చినాయి ఇక ఇంటికి.
ఓ మామూలు గిట్ట వీడియో తీసే వరకు ఇక నా ఇజ్జత్ పోతుంది జర దియక.
బాధపడుతున్నా నేను.
అరే అరే రోడ్డు మీద నా ఇల్లు పోతుందంటే నాలుగు రోజులకే ఉప్పర్ పని.
ఈ ఇల్లు అయితే స్టార్ట్ చేసారు, ఇందిరమ్మ ఇల్లు.
దారం దారం.
పిల్లర్లు పోతారు ఇప్పుడే. ఇవాళే స్టార్ట్ చేసిండ్రు పని అయితే. ఎన్ని రూములు?
Double bedroom.
Double bedroom అట.
పోరా ఇదొక్కటి.
రెండు పోసిర్రా? ఇంటికి వచ్చినాము, సెల్లుల్లో బోర్ వేసిర్రు. చూడండి ఎంత బాగున్నదో. కాకపోతే రోడ్లు లేవు, ఏమి లేవు, అడవి ఉన్నట్టే ఉన్నది ఫ్రెండ్స్. చూపిస్తా ఇగో గడ్డి అంతా అడవి, చెట్లు గుట్టలు. ఇంకా రాలే కొత్త కాలనీది, కొత్తగా పడ్డది. ఇండ్లు అయితే ఉన్నాయి కానీ ఇదంతా కవర్ చేయి. ఇండ్లు ఇండ్లు అయితే ఉన్నాయి కానీ జనం అయితే ఎవ్వరు లేరు. ఎవ్వరు ఇగో ఇట్లా గడ్డి అంతా మొలిచినది. ఇంకా రోడ్లు ఇట్లా ఏం రాలేదు. పక్కనే ఉన్నది రైల్వే ట్రాక్, రైలు పోయేది. మరి నిద్ర ఎట్లా పడుతుందో ఏం కథ ఫ్రెండ్స్. పక్కనే ఇండ్లు ఎమ్మటే ఉన్నది చూడండి ఫ్రెండ్స్, చూస్తారా? ఇగో ఈయన్నే రైలు ఈ నుంచే పోతుంది. ఇప్పుడు ఆ రైలు గేట్ కాడికి పోతాను చూసేద్దామని. ఇంత దగ్గరనే ఆ సప్పుడుకు వీళ్ళకి అలవాటు అయిపోయినట్టున్నది, మంచిగానే నిద్రపోతారు. ఇక ఇప్పుడే కడతారు కొత్తగా, స్టార్ట్ చేసిండ్రు ఇక పనులు. ఖాళీ పడ్డది కానీ పది సంవత్సరాల నుంచి ఇక ఇప్పుడే ఇందిరమ్మ ఇండ్లు గిట్ల వచ్చినాయి, డబల్ బెడ్రూములు. ఇక్కడ రేషన్ కార్డు, ఆధార్ కార్డు అన్నీ ఊళ్ళల్లో ఉన్నోళ్ళకైతే వస్తున్నాయి. ఇగో ఇక్కడనైతే ఇప్పుడు వచ్చినాయి కొత్త కాలనీలో. ఇగో ఇదే రోడ్డు పక్కనే, ఇండ్ల పక్కనే ఇది ఇల్లు, ఇది రైల్వే ట్రాకు చూడండి. ఇప్పుడు పని ఇంకో కొత్త గేట్ కూడా కొత్త లైన్ పడుతుంది చూస్తారా?
తిను తిను.
చూడు ఇదంతా ఇగో ఇది ఏం చెట్టు తెలుసా? ఈ చెట్టు తెలిసే ఉంటుంది చాలా మందికి. ఇగో ఇది జిబిలిక పండ్ల చెట్టు. కాయలు ఇంకా కాయలు ఇప్పుడే పూస్తాయి. రైలు వస్తుంది, అక్కడ దాకా ఎందుకు పోతాను? చిన్నగా అటు రైలు వస్తుంది, అట్లా పోవద్దు. పనులు అయితే స్టార్ట్ చేస్తాను. అక్కడ మనుషులు కూడా కూర్చున్నారు. ఇవన్నీ పడ్డాయి కొత్త పని. ఇగో ఇది.